కరీంనగర్ నగరంలోని ఇరవై నాలుగో డివిజన్కు చెందిన బీసీ కుల సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు, brs party నగర మాజీ ప్రధాన కార్యదర్శి, డ్రైవింగ్ అసోసియేషన్ అధ్యక్షుడు రంగరవేణి లక్ష్మణ్ ఆధ్వర్యంలో సుమారు వంద మంది యువకులు, మహిళలు తెలంగాణ జాగృతిలో చేరారు. జిల్లా జాగృతి అధ్యక్షుడు గుంజపడుగు హరిప్రసాద్ వారిని కండువాలు కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా హరిప్రసాద్ మాట్లాడుతూ జాగృతి అధ్యక్షురాలు కవితక్క నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా జాగృతి విస్తరిస్తుందని, లక్ష్మణ్ నాయకత్వంలో ఈ చేరిక మంచి పరిణామమని అభిప్రాయపడ్డారు. కవిత రెండు వేల ఎనిమిదిలో జాగృతిని స్థాపించి తెలంగాణ సంస్కృతి పరిరక్షణకు పాటుపడిన విషయాలను గుర్తు చేశారు. బతుకమ్మ పండుగను గుర్తింపు పొందేలా చేసిన కృషిని, అంబేద్కర్ విగ్రహం కోసం చేసిన పోరాటాన్ని, మహిళా రిజర్వేషన్ సాధనలో ఆమె పాత్రను ఆయన వివరించారు. ఇకపోతే రాష్ట్ర వ్యాప్తంగా బీసీల హక్కుల కోసం కవిత చేస్తున్న రౌండ్ టేబుల్ సమావేశాలు, జాగృతి జనంబాట పర్యటనలు, ప్రజల అభిప్రాయాల సేకరణ తదితర కార్యక్రమాల ద్వారా జాగృతి బలోపేతం అవుతుందని తెలిపారు. ఈ నెల ముప్పై ఒకటి వరంగల్ ఒకటిన కవిత కరీంనగర్ జిల్లాలో పర్యటించనున్నట్లు చెప్పారు. ఈ చేరికలో ఆకాష్, సాయి, రాజు, ప్రభాకర్, మిట్టు, రఘు, శోభన్, అక్షయ్ తదితరులు పాల్గొన్నారు. జాగృతి మహిళా విభాగం అధ్యక్షురాలు అంకం శివరాణి, మేకల తిరుపతి, ఎంఏ రాజీ, రత్నాకర్ తదితర నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కరీంనగర్ జిల్లాలో మరి జాగృతి జిల్లా అధ్యక్షునిగా మరి కవితక్క నన్ను నియామకం చేయడం జరిగింది. మరి దాని తర్వాత మరి కరీంనగర్ జిల్లాలో జాగృతిని బలోపేతం చేయాలన్నటువంటి ఆలోచనతో మరి రోజు మరి సోదరుడు మిత్రుడు మరి బీఆర్ఎస్ పార్టీలో నగర ప్రధాన కార్యదర్శిగా, మరి డ్రైవింగ్ స్కూల్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా, ముదిరాజ్ మహాసభ జిల్లా ఉపాధ్యక్షుడిగా వివిధ రకాల సేవ చేస్తున్నటువంటి రంగనవేని లక్ష్మణ్ కూడా ఈరోజు జాగృతిలో చేరుతున్నటువంటి సందర్భంగా, అంటే దాదాపు పదహారు సంవత్సరాల పార్టీలో పనిచేసినాం కనుక వస్తూ ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా కరీంనగర్ జిల్లాలో జాగృతి బలోపేతం కోసం ఈరోజు ఇక్కడ మేము అందరం కూడా సమావేశం కావడం జరిగింది. మరి రానున్నటువంటి రోజుల్లో కరీంనగర్ జిల్లాలో రాజకీయ పార్టీలకు ధీటుగా తెలంగాణ జాగృతిని కవితక్క నాయకత్వంలో బలోపేతం చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉన్నాం. మీ అందరికి కూడా తెలిసిందే, రెండు వేల ఆరులో ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆలోచన విధానం మేరకు తెలంగాణ జాగృతి ఆవిర్భావం జరిగింది. మరి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా తెలంగాణ జాగృతి కవితక్క నాయకత్వంలో తెలంగాణకు సంబంధించినటువంటి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడంలో, అదేవిధంగా తెలంగాణ హక్కులను పరిరక్షించడంలో కవితక్క నాయకత్వంలో ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఉద్యమం జరుగుతూ ఉంది.